Mega power star global star మారిపోయాడు. వరల్డ్ వైడ్గా ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకుని ram charan ఫుల్ స్వింగ్లో ఉన్నాడు. అయితే గేమ్ చేంజర్ చరణ్ ఫ్యాన్స్ను నిరాశపరిచింది. భారీ బడ్జెట్ తెరకెక్కించిన ఈ మూవీ చరణ్ని కూడా కాస్త డిస్టర్బ్ చేసిన మాట వాస్తవమే. అయినా కానీ చరణ్ ఎక్కడ తగ్గలేదు, ఫుల్ ఎనర్జీతో ఆడియన్స్ ముందుకి రాబోతున్నాడు. Peddi షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు ఈ చిత్రాన్ని భారీ యాక్షన్ డ్రామాగా తెరకెక్కిస్తున్నాడు. ప్రస్తుతం Peddi కోసం మూవీ టీం తీవ్రంగా శ్రమిస్తుంది. షెడ్యూల్ తర్వాత షెడ్యూల్ చేస్తూ ఫుల్ బిజీగా ఉంది. అయితే Peddiలో ram charan గెటప్లో చేంజెస్ ఉంటాయని తెలుస్తోంది. అందులో భాగంగానే అదిరిపోయే పిక్ని రిలీజ్ చేశారు. గుబురుగడ్డం, కండలు తిరిగిన దేహం, లాంగ్ హెయిర్తో చెర్రీ లుక్ అదిరిపోయిందనే చెప్పాలి. ఈ పిక్ చూసిన చెర్రీ ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. ఈ మధ్యనే భారీ ట్రైన్ యాక్షన్ సీన్ను షూట్ చేశారు. ఆ యాక్షన్ పార్ట్లో చెర్రీ సూపర్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడని మూవీ టీం చెప్పుకొచ్చింది. అయితే ఇప్పుడు బయటకు వచ్చిన ఫోటో చూస్తే Peddi కోసం చెర్రీ ఎంత కష్టపడుతున్నాడో తెలుస్తుంది. వర్కౌట్ చేస్తూ సూపర్ స్టిల్ ఇచ్చాడు చెర్రీ. ఇది బాడీ కాదు బాక్స్ ఆఫీస్ అంటూ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో తెగ పోస్టులు పెడుతున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన గ్లిమ్స్, పోస్టర్స్ ఒక రేంజ్లో హైప్ క్రియేట్ చేశాయి. ఇప్పుడు వచ్చిన ఈ పిక్ మరింత అంచనాలు పెంచేసింది. ఈసారి చరణ్ ఖాతాలో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ పక్కా అంటూ ఫ్యాన్స్ ఇప్పటికే సంబరాలు చేసుకుంటున్నారు. గేమ్ చేంజర్ తర్వాత చెర్రీ కంబ్యాక్ ఓ బ్లాస్ట్గా ఉండబోతుందని అభిమానులు చెప్పుకొస్తున్నారు. రంగస్థలం మాదిరిగానే Peddi కూడా ఓ ఊరి నేపథ్యం నడిచే కథే. అయితే ఇది మాత్రం పూర్తి భిన్నంగా ఉండబోతుంది. క్రికెట్ నేపథ్యంలో ఆసక్తికరమైన కథనంలో ఈ మూవీ కోసం భారీ ఊరు సెట్ వేశారు. పంతొమ్మిది వందల ఎనభై కాలాన్ని తలపించే సెట్స్ ఈ మూవీ కోసం తయారు చేశారు. వీధులు, రైల్వే స్టేషన్స్, క్రీడా మైదానం ఇలా అనేక సెట్స్ రూపొందించారు. ప్రత్యేక ఆర్ట్ డైరెక్టర్ అవినాష్ కొల్లా ఈ మూవీ కోసం తెగ కష్టపడుతున్నారు. ఈ మూవీ బడ్జెట్ దాదాపు మూడు వందల కోట్లకు చేరుకుందని అంచనా వేస్తున్నారు. ఏఆర్ రెహమాన్ సంగీతం ఈ మూవీకి ప్రత్యేక ఆకర్షణగా ఉండబోతుంది. Peddiలో చెర్రీ క్యారెక్టర్ చాలా కొత్తగా, అగ్రెసివ్గా ఉండబోతుందని టాక్ నడుస్తుంది. తారాగణం కూడా భారీగానే ఉంది. జాన్వీ కపూర్, శివరాజ్ కుమార్, జగపతి బాబు, దేవింద్ర శర్మ లాంటి నటీనటులు ఇందులో ఉన్నారు. చరణ్ బర్త్డే గిఫ్ట్గా రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఏడున రిలీజ్ కాబోతుంది Peddi.